గోల్డ్ మైనింగ్ ఏరియాలో ఈ ప్లాంట్, మన ప్రాసెసింగ్ ప్లాంట్, మైనింగ్ ఈ ప్రాజెక్ట్ ఓవరాల్గా ఒక 60% వరకు వర్క్లు అయ్యాయండి. ఇంకో కొంత మిగిలి ఉంది. అది నాకు తెలిసి ఒక 3 నుంచి 6 నెలల లోపల ఈ వర్క్లన్నీ కంప్లీట్ అయితే ఫుల్ స్కేల్ ప్రొడక్షన్కి వచ్చేస్తాం మనం. ఒక 3 నుంచి 6 నెలలు టైం పట్టచ్చు, కానీ అన్నీ ముందుకు జరుగుతున్నాయి బాగా. ఆ తర్వాత ఇది ఒకసారి ప్రొడక్షన్కి వచ్చిన తర్వాత మనకి సంవత్సరానికి దగ్గర దగ్గర 500 నుంచి 750 కిలోలు గోల్డ్ ఇక్కడే ప్రొడ్యూస్ చేస్తాము. ఈ ఫ్యాక్టరీ నుంచి ప్రొడక్షన్ జరుగుతుంది. దానివల్ల చాలా లోకల్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు ఒక 150 మంది తీసుకున్నాము, ఇంకొక 250 మంది దాకా తీసుకుంటాము. ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా 800 వరకు వచ్చే అవకాశం ఉంది ఇక్కడ. అది కాకుండా ఇప్పుడు 260 ఎకరాల భూమి ఆల్రెడీ కొన్నాం మనం. ఇంకొక 1250 ఎకరాల్లో లీజుగా తీసుకొని ఉన్నాము. అక్కడ కూడా మనం ఎక్స్ప్లోరేషన్ చేస్తున్నాం. అక్కడ కూడా డిపాజిట్స్ దొరికితే మళ్ళీ ఆ భూమి కూడా తీసుకొని మైన్ లైఫ్ ఇవాళ రోజున మనం 10-12 ఏళ్ళు అనుకుంటున్నాము. దాన్ని శాయశక్తుల కృషి చేసి 20-25 ఏళ్ల వరకు మైనింగ్ ప్రాజెక్ట్ ఇటు జరిగేట్టుగా చేయడానికి కృషి చేస్తున్నాం. ఇది ఏంటంటే ఇండియాలోనే గత 80 ఏళ్లలో ఫస్ట్ టైం ఇలాంటి ప్రాజెక్ట్ ఒకటి రావటం, అది కూడా మన ఇట్లాంటి ఏరియాలో రావటం, ఎక్కడ ఉపాధి అవసరమో మైనింగ్ ప్రాజెక్టులో ఉన్న బ్యూటీనే అది. మైనింగ్ ప్రాజెక్టులు బెంగళూరు సిటీలో ఉండవు, అవి ఇట్లా గ్రామాల్లో ఉంటాయి. దానివల్ల ఉపాధి కూడా చాలా వస్తుంది. మాకు చాలా సంతోషంగా ఉందండి ప్రాజెక్టు ఇక్కడ వరకు వచ్చింది, అందరూ సహకరించారు. ఇంక ముందు ముందు కూడా సహకారం ఉంటుందని ఆశిస్తున్నాను.
ఓకే సార్. ఇప్పుడు పర్యావరణ పట్టుకో బాబు. పర్యావరణం గురించి మీ ఇప్పుడు మీటింగ్ జరిగింది కదా మనకి. 99% అందరూ సహకారం అయితే ఉంది ఇప్పటి వరకు. కానీ మీరు ఏం చేయగలరు సార్? ఇప్పుడు కొంచెం కొన్ని కొన్ని సమస్యలు అయితే చెప్పినారు, దాన్ని అవి చెప్పండి కొద్దిగా. ఒక్క నిమిషం కదిలియచ్చు బాబు.
ఇవాళ ఏదైతే పర్యావరణ దీని గురించి మీటింగ్ జరిగిందో అందులో రైతులు తమ తమ వ్యూస్ ఎక్స్ప్రెస్ చేశారు. వాళ్ళకి ఉన్న కొన్ని ఇష్యూస్, కొన్ని సందేహాలు అన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేశారు. అది చాలా ముఖ్యమైనది కూడా. అది కూడా మాకు తెలిస్తే వాళ్ళకి చెప్పడానికి కూడా వీలుంటుంది. ఆ దాంట్లో ఎక్కడన్నా ఏదన్నా ఇష్యూ ఉంటే దాన్ని ఎట్లా రెక్టిఫై చేసుకోవాలనేది కూడా మేము చూస్తున్నాము.
హలో చెక్ హలో అన్నా ఇక్కడ.
కానీ ఇదేంటంటే ఈ గోల్డ్ మైనింగ్ అనేది ఒక చాలా సైంటిఫిక్ ప్రాసెస్తో జరిగేది. దానికి పర్యావరణానికి సంబంధించి పొల్యూషన్ ఏది అవ్వకుండా చాలా కేర్ఫుల్గా చేస్తాం మేము. అలా అది కాకుండా ఈ గ్రీన్ బెల్ట్ డెవలప్మెంట్ కానీ, గ్రీన్ ఎనర్జీ అంటే మా ముందు ముందు వెహికల్స్ కూడా ఈవీ వెహికల్స్ వాడేట్టుగా, కాబట్టి దానివల్ల మనం ఒక గ్రీన్ ఇనిషియేటివ్ అది తప్పకుండా చేస్తాం ఈ ప్రాజెక్టులో. మీరు చూడండి, ఇది ఒక మోడల్ ప్రాజెక్ట్ అవుతుంది ఇండియాకి.
ఓకే, పేరు?
Sir, only one question. Local employment మీరు ఇస్తామంటున్నారు కదా, మీరు ఏ స్టెప్గా మీరు ఏమైనా డేటా ఉందా మీ దగ్గర?
మా దగ్గర ఆల్రెడీ డేటా ఉందండి. మా వాళ్ళు అడిగితే ఇస్తారు, డేటా ఉంది ఆల్రెడీ.
ఓకే.
ఒకటేంటంటే స్కిల్ ఏదైతే డెవలప్మెంట్ ఉందో అది పెడితే అందులో నుంచి ఇందులోకి వస్తుంటే అప్పుడు ఆటోమేటిక్ పర్సంటేజ్ కూడా చాలా పెరుగుతుంది.
స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేస్తారు. నా రిక్వెస్ట్ ఏంటంటే బిలో పావర్టీ లైన్లో ఎవరున్నారో చదువుకొని బీదవాళ్ళు అంటే పూర్ పీపుల్ పిల్లలకు ఫస్ట్ ప్రిఫరెన్స్ జాబ్స్ ఇవ్వాలి.
సరే.
Are you sure? మేము మళ్ళీ విజిట్ చేస్తాం.
లే, తప్పకుండా, మీరు చూస్తారు కదా, తప్పకుండా.
Okay, thank you sir.